మార్కాపురం నియోజకవర్గంలో నామినేషన్ గడువు ముగిసేసరికి మొత్తం 32 నామినేషన్లు దాఖలయ్యాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అన్నా వెంకట రాంబాబు, డమ్మీ అభ్యర్థిగా అన్నా రాంబాబు భార్య అన్నా దుర్గా కుమారి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కందుల నారాయణ రెడ్డి, డమ్మీ అభ్యర్థిగా కందుల నారాయణ రెడ్డి, భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా షేక్ జావీద్, డమ్మీ అభ్యర్థిగా షేక్ సైదా, భారత చైతన్య యువజన పార్టీ అభ్యర్థిగా Ravella Bhagyalakshmi, Indian Union Muslim League అభ్యర్థిగా సయ్యద్ ఇస్మాయిల్, జై భీమ్ రావు భారత్ పార్టీ అభ్యర్థిగా చాతరాజుపల్లి చంద్రశేఖర్, వీసీకే పార్టీ అభ్యర్థిగా నూతలపాటి రాజు, స్వతంత్ర అభ్యర్థులుగా సుబ్బారావు, పొట్లూరి ఇమానయల్, ఏరువ నాగార్జున రెడ్డి, కొత్తపల్లి బ్రహ్మారెడ్డి, కంది వెంకటనారాయణ రెడ్డి, పఠాన్ సుబాని, భవనం వెంకటేశ్వరరెడ్డి, దేవిరెడ్డి హనుమారెడ్డి, గాయం వెంకటరెడ్డి, పావులూరు భానుప్రసాద్, యుద్ధం నరసింహారావు, తిరుమల రెడ్డి సుబ్బలక్ష్మి, కనుబుద్ది రామ్గోపాల్ రెడ్డి, కుందూరు విష్ణువర్ధన్ రెడ్డి, కూకట్పల్లి అప్పన్న, ఉండెల వెంకటనారాయణ రెడ్డి, బాలయ్య పొలసని నారాయణ రెడ్డి, తౌనం మహేశ్వర్ రెడ్డి, దొండపాటి శ్రీనివాసరెడ్డి, బాల మద్దెలేటి మొత్తం 32 మంది అభ్యర్థులు నామినేషన్ దాఖలా చేశారు.